ప్రియ COSMOPOLITAN CHRIST Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించి ఉన్నారు. వందనాలు. ఈ దినమంతట్లో మా యొక్క పనుల్లో, మా యొక్క ప్రయాణాల్లో, మా యొక్క కదలికల్లో, మా యొక్క ఉద్యోగ వ్యాపార లావాదేవీల్లో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు తండ్రి. ఇక్కడ కూడి చేరిన అలాగే లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ఇక సాయంకాల ఆరాధన యొక్క ప్రత్యేకమైన దీవెనలతో దీవించి కాచి కాపాడండి నాయన. వందనాలు. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల ఉంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంగమా, ఇక సాయంకాల సమయంలో ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి సాంగ్ నెంబర్ 26, ఈ సాయంకాలమున యేసు ప్రభు వేడెదము. ఇక పాటను మనం పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము, నీ సుదయా రసమాల్కా నిత్యంబు మముగావు. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము, చెడ్డ కలలు రాకుండా అడ్డగించుమి ప్రభు. బిడ్డలము రాత్రిలో భీతి బాపుము తండ్రి. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించము, ప్రభువా మమ్మను కనికరించము, క్రీస్తు మమ్మను కనికరించము, క్రీస్తు మమ్మను కనికరించము, ప్రభువా మమ్మను కనికరించము, ప్రభువా మమ్మను కనికరించము. అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం. భూమి ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడును మన ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకంలోనికి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునికెక్కి సర్వశక్తి గల తండ్రి యగు దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిన నేను నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానము, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. ప్రియా దేవుని సంగమా, ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంలో యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనమును చూసినట్లయితే, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. పరిశుద్ధాత్మ మనకు సహాయం చేయును అనే మాటని ఇక వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం ప్రియదేవుని సంగమా. ఇక పరిశుద్ధాత్మ మనకి సహాయము చేయడం అనేది ఎవరి ద్వారా కలుగుతుందంటే, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోయే పరిశుద్ధాత్మ. తండ్రి పంపిన పరిశుద్ధాత్మ, తండ్రి పంపిన పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తుందని. గూగుల్ మ్యాప్స్ మనము మనకి ప్రయాణాల్లో ఎంతగానో ఉపయోగిస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో గూగుల్ మ్యాప్స్ మనకి మరి కరెక్ట్ డెస్టినేషన్స్ చూపిస్తున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో మనకి రాంగ్ డైరెక్షన్స్లో కూడా ఇక గూగుల్ మ్యాప్స్ వెళ్తూ ఉంటాయి. అంటే గూగుల్ మ్యాప్స్లో కూడా 100% యాక్యురసీ అనేది మనము చూడలేం.
అయితే ఈ యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, తండ్రి పంపిన ఆదరణకర్త పరిశుద్ధాత్మ. మనము ఆధారపడేవారు ఎవరు, వారి యొక్క పూర్వపరాలు ఏమిటి, వారి యొక్క మరి ఘనత ఏమిటి అనేది మనం ఆలోచన చేయాలి. ఎవరైనా మనకు సహాయం చేయాలనుకుంటున్నప్పుడు, లేకపోతే ఎవరి నుంచైనా మనం సహాయం పొందాలనుకున్నప్పుడు వారి యొక్క స్థితిగతులు మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు, నేను పంపిన పరిశుద్ధాత్మ మీద మీరు ఆధారపడండి. అంతేగాని ఈ లోక సంబంధమైన మనుష్యులు వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం పరిశుద్ధాత్మను వాడుకుంటున్నప్పుడు ఆ యొక్క పరిశుద్ధాత్మకు మీరు మానవుల చేత మరి సృష్టించబడిన ఆ యొక్క పరిశుద్ధాత్మకు మీరు బానిసలు కావద్దు. నా ద్వారా వచ్చిన పరిశుద్ధాత్మను మీరు పొందుకొనండి, వాక్యము ద్వారా వచ్చిన పరిశుద్ధాత్మను మీరు పొందుకొనండి అని ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, ఈ లోక సంబంధంగా అనేక మంది మీద మనం ఆధారపడుతూ ఉంటాం. కానీ అందరూ కూడా మనకి 100% సాటిస్ఫాక్షన్ సహాయం చేయలేరు. కానీ మన యొక్క నిజమైన దేవుడు మనకి 100కి 100% మనకు సహాయకారిగా ఉండగలుగుతాడు. ఎప్పుడంటే మనం వాక్యానుసారంగా జీవించినప్పుడు. తండ్రి పంపించిన పరిశుద్ధాత్మ అనగా వాక్యము ద్వారా మనం వాక్యము ద్వారా పొందిన పరిశుద్ధాత్మ అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరత ఎంతగానో ఉంది ప్రియదేవుని సంగమా. కాబట్టి వాక్యానుసారమైన జీవితం జీవితం, అంతేగాని ఇక మనుషుల ద్వారా సృజించబడిన కృత్రిమ పరిశుద్ధాత్మకు మనము బలహీనులుగా ఆకర్షితులం అవ్వద్దు అనేది వాక్యం ద్వారా చెప్తుంది. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. ఈ రాత్రి కాల సమయకు ప్రత్యేకమైన దీవెనతో కుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని COSMOPOLITAN CHRIST CHURCH నిండారులుగా ఆశ్రయించండి. COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. భయంకరమైన పరిస్థితులు, భయంకర వ్యక్తుల మధ్య ప్రాణాలకు తెగించి మీ సువార్త వీధి పరిచర్యలు చేస్తూ ఉన్న డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సహజ శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని వారి అవసరాలు తీర్చి ముందుకు నడిపించండి. రాత్రి కాల సమయం పడకలు వెంచుడుగా దొంగలు, సైతాను శక్తులు, విషజంతువులను దూరపరచండి. రేపటి దినాన మీ త్వరితగతిలో లేచి మీరిచ్చే నూతన దినము, నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ప్రభా మీ యొక్క రక్షణలో, భద్రతలో మీకు ఇష్టమైన జీవితం జీవిస్తూ ముందు కొనసాగలే బాధ్యత అనుగ్రహించవలసిందిగా. అలాగే తండ్రి, ఈ దినం మాకు అనుగ్రహించిన ఆ యొక్క పట్లూరు ల్యాండ్ నాలా కనెక్షన్ బట్టి మేము స్తుతిస్తూ ఉన్నాం. మా యొక్క ప్రయాణాల్లో ఎంతో ప్రమాదకరమైన ప్రమాదం నుంచి మీరు రక్షించిన విధానం బట్టి మీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఖుషి ప్రిన్స్ విషయాన్ని ప్రత్యేకించి ప్రార్థన చేయించిన బిడ్డల చదువునందు ఆసక్తి కలిగించిన ప్రభు, బాధ్యత కలిగిన బిడ్డలుగా వారు ఉండేలాగా సహాయం దయచేసి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక. మనదిన ఆహారాన్ని మాకు దయచేయము. మన అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. శోధనలను తేక దోషులను తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడను గాక. ఆమేన్. ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమేషా, ఆశతో నమ్మియున్న ఆము నీ సత్య వాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, కమ్మర నీదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.